సీను, అన్నం తిందుగాని రారా. ఎంతసేపటి నుంచి పిలుస్తున్నాను, ఏం చేస్తున్నావురా అక్కడ? ఒరే, అక్కడే ఉంది. ఇందాకటి నుంచి పిలుస్తున్నాను. ఏంట్రా పైకి చూస్తూ ఆలోచిస్తున్నావు? నన్ను చూస్తే నవ్వులాట్లా ఉందా? కొట్టానంటేనా? లేరా లే, అన్నం తిందురా రా నాన్నా, పద కూర్చో. వేళకింత అన్నం తినకుండా ఏంట్రా ఆలోచనలు? తిను, 4 ముద్దల అన్నం తింటే 4 ఏనుగుల బలం వస్తుందిరా. తిను బాబు, నా బంగారు కొండ. అయ్యో, ఒరే ఏంట్రా అన్నం వదిలేసి నేల మీద కెలుకుతున్నావు? అయ్యయ్యా, వీడు మన లోకంలోనే లేడు.
రే, ఆ బస్తాన్ని తీసుకెళ్లి ప్రెసిడెంట్ గారి ఇంటికి తొందర పంపి.
అలాగేనయ్యా.
ఏడ బయలుదేరావు?
కాలేజీకి.
కాలేజీకి వెళ్ళి లక్షణం ఇది, చేతిలో పుస్తకాలు, భుజాన సొక్క ఏంట్రా? పైగా నీ సైకిల్ వదిలేసి నా సైకిల్ అట్టుపోతున్నావు. అడుగుతున్నది నిన్నే. అమ్మా, వీడు పొద్దున్నే లేచి తొక్కకూడదు ఏమైనా తొక్కాడంటావా?
ఏమో మరి, కొండ నాలుకి మందేస్తే ఉన్న నాలుకి ఊడిపోయిందని వీడు నిన్నటి నుంచి వచ్చే బుద్ధి పోయే బుద్ధిగా ఉన్నాడురా.
నిన్నటి నుంచి అట్టా ఉన్నాడా?
రే రారా, గేమ్ వేసుకున్నావు. ఏమైందిరా వీడికి ఈరోజు పిలిచిన పలకట్లేదు?
లక్ష్మి స్పర్శతో నేను పూర్తిగా మారిపోయాను. ఆ అనుభూతిని మర్చిపోలేకపోతున్నాను. నాలో ఏదో తెలియని అలజడి, సంతోషం, ఉద్వేగం, ఉత్సాహం పుట్టుకొచ్చాయి. లక్ష్మిని చూడాలనే తపన నాలో క్షణక్షణం పెరగసాగింది.
ఏమిటయ్యా ఈ రాత? బ్రహ్మరాతలా ఉంది.
ఓయ్ లక్ష్మి ఎక్కడా?
నాకు కాదు, పోనీ నీకేమన్నా అర్థమవుతుందో చెప్పు.
నాకు తెలీదు.
రోజు మీరు కలిసే కదా వచ్చేది.
నేనేం చెప్తున్నానో అర్థమయ్యి రాస్తున్నావా?
వస్తానని చెప్పింది, కానీ ఈ రోజు రాలేదు.
అర్థం అవ్వకపోతే అడగాలయ్యా. అంతా నా కంఠశోషేనా?
నా కళ్ళు లక్ష్మి కోసమే వెతుకుతున్నాయి. తను కనిపించకపోయేసరికి నా మనసంతా ఏదో అయిపోయింది. ఏమైంది? లక్ష్మి కాలేజీకి ఎందుకు రాలేదు అన్న ప్రశ్న వేధించసాగింది.
వయసు కుర్రాళ్ళ దారుణం చూసారా మాస్టారు?
ఏంటది?
17 ఏళ్ల ఓ స్టూడెంటు తనతో చదువుతున్న ఓ అమ్మాయిని రేప్ చేయబోయాట. అది వాళ్ళ అన్నకి తెలిసి వాణ్ణి అడ్డంగా నరికేశాడు.
అందుకే between 14 to 18 is the dangerous age అన్నారు మన పెద్దలు. ఒక మనిషి తాను చెడ్డ మరొకరిని చెడగొట్టినా తాను ప్రయోజకుడైనా అప్రయోజకుడైనా జరిగేది ఆ వయసులోనే.
అవును మరి, ఎవరు మాత్రం ఏం చేస్తారు? పొద్దు పొడిచిన దగ్గర నుంచి మన యువతని మన చుట్టూ ఉన్న సమాజం, ప్రచార సాధనాలు ఎన్నో రకాలుగా భ్రష్టు పట్టిస్తున్నాయండి.
మనం చేసిన తప్పుల్ని మరొకరి మీదకి నెట్టడం ఎందుకు? మీరెన్నైనా చెప్పండి మాస్టారు, వాడి నిండు జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకున్నాడు.
నిజమేనమ్మా, పాపం వాడి తల్లిదండ్రులు వాడి మీద ఎన్ని నాశలు పెట్టుకున్నారు.
అవును మరి.
వండర్ఫుల్ ఐడియా. మానభంగ పర్వంలో మాట్లాడే నిర్వేదం అన్న టైటిల్ తో సూపర్ ప్రోగ్రామ్ చేయొచ్చు. టీఆర్పీ రేట్ సాధారణ పెరుగుతుంది.
మా బీపీ రేటు సర్రలు పెరిగిపోతుంది, నువ్వు ఆపవమ్మా.
చాలే ఊరుకో తల్లి, తెలిసి తెలియని వయసులో పిల్లలు చేసిన తప్పులకి బాధపడాల్సింది పోయి.
అరే పండు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే.